Mahadev Opticals, multi brand optical store with computerized eye testing, Civil Hospital Road, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. మన కరీంనగర్ జిల్లాకి చెందిన పౌరోహితులు తాటిచెర్ల హరికిషన్ శర్మ గారికి 2025వ సంవత్సరానికి గాను గౌరవ డాక్టరేట్ లభించింది. అదేవిధంగా అర్చకరత్న అవార్డు కూడా 2025కి బెస్ట్ అర్చకరత్న అవార్డు కూడా లభించింది తాటిచెర్ల హరికిషన్ శర్మ గారికి. సో ఈ రోజు మనం మన కరీంనగర్ జిల్లాకి ఇలాంటి అవార్డు రావడం అనేది చాలా గర్వకారణం. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది హరికిషన్ శర్మ గారిని కలవడానికి. మరి హరికిషన్ శర్మ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్కి ఎందుకు డాక్టరేట్ వచ్చింది, ఎందుకు అర్చకరత్న అవార్డు వచ్చింది, సార్ ఏమేం సేవలు అందించారు పబ్లిక్కి కానీ పౌరోహితంలో కానీ, అన్ని విషయాలు ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనతో స్వామి తాటిచెర్ల హరికిషన్ శర్మ గారు ఉన్నారు. సో హరికిషన్ శర్మ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. స్వామి నమస్కారం. స్వామి చెప్పండి, మీ స్టడీ బాల్యం అంతా ఎక్కడ కొనసాగింది, ఎలా మీరు పౌరోహితంలోకి వచ్చారు, అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అవన్నీ ఒకసారి క్లియర్గా చెప్పండి స్వామి.
10/5/1972లో నా జననం జరిగింది. ఇక్కడికి కరీంనగర్ జిల్లా మొగిలిపాలెంలో నా జననం. మా తాతగారు అయినటువంటి శ్రీ సరాబ్ నిరంజన శర్మ గారి ఆధ్వర్యంలో నాకు వేదాభ్యాసము 8 సంవత్సరాల సమయంలోనే ఉపనయనం చేసి మా తాతగారు నాకు వేదాధ్యయనం ప్రారంభం చేశారు. అదేవిధంగా నేను కరీంనగర్లో 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఎస్ఆర్ఆర్ కాలేజీలో డిగ్రీ వరకు పూర్తి చేయడం జరిగింది.
ఇక్కడే
నివాసం అంతా కూడా కరీంనగర్లోనే జరిగింది. ఇక్కడికి 26 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మొగిలిపాలెంలో జననం జరిగింది తాతగారింట.
వివాహం స్వామి, వివాహం జరిగిందా, ఎంతమంది పిల్లలు ఉన్నారు స్వామి?
2004లో గోదావరిఖనికి చెందినటువంటి వనజాదేవితో వివాహం జరిగింది. 2005లో పాప హిరణ్మయి, 2009లో అతులిత్ మణికంఠ సాయి శర్మ, పుత్రుడు జననం జరిగింది.
స్వామి, ఫస్ట్ మీరు పౌరోహితం స్టార్ట్ చేసినప్పుడు మామూలుగా ఎవరో ఒక గురువు దగ్గర చేయడమే జరుగుతుంది కదా. మీరు ఎవరి గురువు గారి దగ్గర మీరు పౌరోహితం నేర్చుకున్నారు స్వామి? ఎక్కడ స్టార్ట్ చేశారు?
మొట్టమొదలు మా అమ్మగారి తండ్రి అయినటువంటి సరాబ్ నిరంజన శర్మ గారి ద్వారా, మా తాతగారు, అమ్మగారి తండ్రి గారు, వారు పౌరోహితంలో 5 ఊర్ల పురోహిత్యం ఉండేది వాళ్లకు.
మీ తాతగారు.
అప్పుడు మాకు నాకంటే ముందు మేనమామలు లేరన్నమాట. అయితే నన్నే కొడుకుగా భావించి వారు వేదాధ్యయనం మొదలుపెట్టారు. 8 సంవత్సరాలు 7 సమయంలోనే నాకు ఉపనయనం చేసి ఊళ్ళో పౌరోహిత్యానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉండేవారు. ఎండాకాలం సెలవుల్లో దసరా వచ్చినప్పుడు నేను ఆ గ్రామానికి వెళ్ళి తాతగారి ద్వారా వేదాధ్యయనం నేర్చుకోవడం జరిగింది.
ఓకే స్వామి, ఫస్ట్ మీరు పౌరోహితం చేసినప్పుడు ఎక్కడ స్టార్ట్ చేయడం జరిగింది స్వామి? ఏ ఏ టెంపుల్స్ లో స్టార్ట్ చేయడం జరిగింది?
గురుగారు శ్రీభాష్యం విజయసారథి గారి ఆధ్వర్యంలో యజ్ఞవరా క్షేత్రంలో 1998లో సత్యనారాయణ స్వామి ఆలయంలో అర్చకుడిగా నా అర్చకత్వం మొదలుపెట్టడం జరిగింది.
ఓకే స్వామి, ఇప్పుడు మీరు అర్చక చేస్తుంటారు పౌరోహితం, మీకు భక్తులు కానీ ఇప్పుడు వీళ్ళందరి సపోర్ట్ ఉంటేనే ఎంతో మీకు డాక్టరేట్ కానీ అర్చకరత్న అవార్డు కానీ రావడం జరిగింది. ఇది చాలా గ్రేట్ థింగ్. ఎలా సపోర్ట్ చేస్తారు స్వామి మీకు భక్తులందరూ కూడా?
నేను 1998లో ప్రారంభించిన దగ్గర నుండి 2025 సంవత్సరం 27 సంవత్సరాలుగా నేను పౌరోహిత్యంలో ఉన్నాను. భక్తుల సహకారము ఈ కరీంనగర్లో దాదాపు ఉన్నటువంటి ప్రజల్లో 40% మందికి కూడా నేను తెలిసి ఉంటాను. ఎందుకంటే నేను గత 25 సంవత్సరాల నుండి అయ్యప్ప దీక్షాపరుణ్ణి, అయ్యప్ప పడి పూజలు కానీ తర్వాత ఇవన్నీ కూడా చేయిస్తూ ఉంటాను. కాబట్టి భక్తులకు చాలామందికి నేను కరీంనగర్లో నివాసం ఉండడం చేత అందరి భక్తులకు నేను తెలిసే అవకాశం ఉన్నది. అందరి సహకారంతోనే ఈ రోజున నాకు ఈ వస్తున్నటువంటి అవార్డులన్నీ కూడా భక్తుల సహకారం, బంధువుల సహకారం, మిత్రుల సహకారంతోనే రావడం జరిగింది.
ఫస్ట్ టైం కదా స్వామి కరీంనగర్లో ఒక పురోహితుడికి ఇంత అర్చకరత్న కానీ గౌరవ డాక్టరేట్ లభించడం అనేది చాలా ఫస్ట్ టైం. చాలా మంది పబ్లిక్ కూడా ఈ విషయం పట్ల చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, మన కరీంనగర్ జిల్లాకు చెందిన స్వామి గారికి రావడం జరిగింది అని. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు స్వామి? మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉన్నదండి. ఇది మొన్న జరిగినటువంటి 30వ తారీఖు 4వ నెల 2025 రోజున బెంగళూరు పట్టణంలో జరిగినటువంటి డాక్టరేట్ కార్యక్రమానికి 6 రాష్ట్రాల వారు రావడం జరిగింది. 6 రాష్ట్రాల వాళ్ళు తెలంగాణ నుంచి నేను ఒక్కడనే వెళ్ళడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు, ఒరిస్సా నుండి ఒకరు, కర్ణాటక నుంచి ఒకరు, కేరళ నుంచి ఒకరు రావడం కూడా జరిగింది. ఈ 6 కూడా డాక్టరేట్, గౌరవ డాక్టరేట్ వాళ్ళు ప్రదానం చేశారన్నమాట.
మన కరీంనగర్ అదృష్టం స్వామి ఇది అని చెప్పొచ్చు. అంతే మీరు చాలా రచనలు కూడా చేయడం జరిగింది భక్తులకు సంబంధించి వాళ్ళకి అని విన్నాం స్వామి. ఏమేమి రచనలు చేశారు?
మొట్టమొదలు కాశీ క్షేత్ర దర్శనం అంటే కాశీకి వెళ్ళిన వాళ్ళు అక్కడ పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి, అక్కడ ఉండే ఎన్ని రోజులు ఉండాల్సి ఉంటుంది, ఏ ఏ దేవతా దర్శనాలు చేసుకోవాల్సి ఉంటుంది, ఎక్కడెక్కడ సత్రాలు ఉంటాయి, భోజన సదుపాయాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి దాని గురించి నేను కాశీ క్షేత్ర దర్శనంలో 2014లో ఈ రచన చేయడం జరిగింది. అదేవిధంగా మనం ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటాం. వాళ్ళకు సులభంగా ఉండాలనే ఉద్దేశంతో 2020లో వరలక్ష్మి వ్రతం అనేటువంటి ఒక పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. అముద్రితాలు కూడా ఇంకా రెండు ఉన్నాయి. అయ్యప్ప శరణాగతి అనేటువంటిది ఒకటి, రాహుకేతు పూజా విధానం అనేటువంటి ఇంకొక పుస్తకం అముద్రితంగా ఉన్నది.
చెప్తున్నారు. సో చూసారు కదా, స్వామివారు దాదాపు 5-6 రకాల రచనలు చేయడం జరిగింది. ఇంకా 3 ఆల్రెడీ ప్రాసెసింగ్ లో ఉన్నాయి. ఈ 2 పుస్తకాలు కూడా స్వామివారు రచించడం జరిగింది. కాశీక్షేత్ర దర్శనం ఒకటి, సులభంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వరలక్ష్మి వ్రత విధానం ఒకటి. కాశీకి వెళ్ళిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు, భోజన సదుపాయాలు ఎక్కడుంటాయి, ఎక్కడ ఉండాలి అనేది చాలా మందికి తెలియదు. ఇప్పుడంటే ఫోన్స్ ఉన్నాయి, అందరూ లొకేషన్ చూసుకొని అలా చూసుకుంటారు. బట్ పెద్దవాళ్ళకి అవి ఏం తెలియదు కాబట్టి వాళ్ళకి అన్ని డీటెయిల్స్ అక్కడ ఎలా ఉండాలి, ఎలాంటి పూజా విధానం పాటించాలనేది స్వామి మనకు సులభంగా మనకు అర్థమయ్యే భాషలో మన కరీంనగర్ లాంగ్వేజ్ లో నీట్ గా కూడా ఇవన్నీ కూడా రచించడం జరిగింది హరికిషన్ శర్మ గారు. మీరు ఈ మీ దాంట్లో చాలా మంది పేదవాళ్ళు కూడా ఉంటారు స్వామి, పౌరోహితంలో చాలా మంది. వాళ్ళందరికీ కూడా ఏమైనా హెల్ప్ చేయడం లాంటివి ఏమైనా చేయడం జరుగుతుందా? ఏ విధంగా చేస్తున్నారు మీరు?
2015లో తాటిచెర్ల నాగమణమ్మ చారిటేబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పేద విద్యార్థులకు కొంతమందికి ఫీజులు కూడా కట్టడం జరిగింది. కొంతమందికి పుస్తకాలు, ప్రతి సంవత్సరం అయితే పుస్తకాలు కొంతమంది పేద విద్యార్థులకు ఉత్తీర్ణత చెంది వాళ్ళు ముందరికి వెళ్ళలేము, చదువుకోలేము, ఆర్థిక పరిస్థితులు బాగా లేవు అన్నటువంటి కొంతమంది పేద విద్యార్థులకు పుస్తకాలు కూడా కొనిచ్చడం జరిగింది. కొన్ని విద్యా సంస్థల ద్వారా మా పేద విద్యార్థులు ఉన్నారు, వీళ్ళను మీ కాలేజీల్లో చేర్చుకోండి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి కొంతమేరకు ఫీజులు నేను చెల్లించి వాళ్ళను కూడా నేను కాలేజీల్లో చేర్పించడం కూడా జరిగింది.
ఈ ట్రస్ట్ మీరు ఏర్పాటు చేయడం జరిగింది, చాలా మంది విద్యార్థులు సహాయం చేస్తున్నారు. మరి ట్రస్ట్ లో మన పబ్లిక్ సపోర్ట్ ఎలా ఉంటుంది స్వామి? మన భక్తుల సపోర్ట్ కానీ ఏమైనా విరాళాలు కానీ వాళ్ళు ఎలా మీకు సపోర్ట్ చేస్తారు?
తాటిచెర్ల నాగమణమ్మ చారిటేబుల్ ట్రస్ట్ అని అన్నందుకు గాను ఇక్కడ మా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, తాటిచెర్ల కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు మోరల్ సపోర్ట్ ఇవ్వడం జరుగుతున్నది. నేను ఇలా ఫలానా వ్యవహారం చేస్తున్నాను, ఫలానా విద్యార్థికి ఈ విధంగా చదివించడం కోసం నేను ముందుకు వెళ్తున్నాను అన్నప్పుడు విదేశాల్లో ఉన్నటువంటి మా తాటిచెర్ల కుటుంబీకులు కానివ్వండి, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రోత్సహిస్తూ వారి వారి సహాయాన్ని కూడా నాకు అందజేయడం జరుగుతుంది. వాళ్ళు అందజేసిన సహాయాన్ని నేను విద్యార్థులకు, పేద విద్యార్థులకు కూడా అందజేయడం జరుగుతుంది.
Thank you so much.
ఇప్పటి వరకు చాలా మందికి తెలిసింది ఏంటంటే స్వామి గారికి డాక్టరేట్ రావడం జరిగింది, అర్చకరత్న అవార్డు రావడం జరిగింది అని తెలుసు. ఇంకేమేమి అవార్డులు రావడం జరిగింది స్వామి? మీకు చాలా అవార్డులు వచ్చాయని విన్నాను నేను, చాలా ఫొటోస్ కూడా చూసాం మేము. ఏమేమి రావడం జరిగింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మీకు ఆ అవార్డుల పర్వం అనేది?
శ్రీభాష్యం విజయసారథి గారు మా గురువు గారు 1998లో వారి దగ్గర నేను శిష్యరికం మొదలుపెట్టిన తర్వాత 2004లో ప్రజ్ఞోపస్కార అనేటువంటి అవార్డు గురువు గారే నాకు ఇవ్వడం జరిగింది 2004లో. దాని తర్వాత 2024లో బ్రాహ్మణ పరిషత్ వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు ధార్మిక రత్న అనేటువంటి నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చూసిన తర్వాత వాళ్ళు ధార్మిక రత్న అనేటువంటి అవార్డును 2024లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2025లో అర్చక రత్న అవార్డు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ వాళ్ళు కూడా నాకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలోనే మళ్ళీ మొన్న ఏప్రిల్ 30వ తేదీన బెంగళూరు యూనివర్సిటీ వాళ్ళు, వేద యూనివర్సిటీ వాళ్ళు కూడా నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. శుక్రాచార్య యూనివర్సిటీ వారి సహకారంతో వేద అకాడమీ వాళ్ళు నాకు ఈ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది.
Thank you స్వామి. మీరు మా భక్తులకు కానీ, ఇప్పుడు సనాతన ధర్మం అనేది చాలా పక్కదారి పడతా ఉంది, వేరే వేరే అన్నీ వస్తా ఉన్నాయి. పబ్లిక్ కూడా ఇప్పుడుండే బిజీ షెడ్యూల్లో దైవ కార్యం అనేది చేయడం కొంచెం తక్కువ అయిపోయింది, అప్పుడులాగా ఇప్పుడు లేవు. మీరు భక్తులకు కానీ ఇక్కడ కరీంనగర్ పబ్లిక్కి కానీ ఏం సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు స్వామి? మన సనాతన ధర్మం గురించి కానీ, ఈ మీరు ఒక పౌరోహితులుగా ఏం సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు?
సనాతన ధర్మం ఈ మధ్యకాలంలో చాలా మట్టుకు విదేశీయులు కావచ్చు, స్వదేశీయులు కావచ్చు, హిందువులపై ఎక్కువ దాడులు అనేటువంటివి జరుగుతున్నాయి. హిందూ ధర్మం మీద దాడులు జరుగుతున్నాయి, హిందూ విగ్రహాల మీద దాడులు జరుగుతున్నాయి, హిందూ యువత మీద, యువకుల మీద, యువతుల మీద వాళ్ళు అభ్యంతరకరమైనటువంటి చిత్రీకరణ కూడా జరగడం జరుగుతున్నది. ఇదంతా కూడా చూసి కొంత బాధ వేసినా కూడా హిందూ ధర్మం అనేటువంటి దాన్ని పాటిస్తున్నటువంటి మన హిందూ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. ఎందుకంటే ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా మా ధర్మం ఇది అనేటువంటిది చూడండి. మనం ప్రతి సంవత్సరం చూస్తుంటాం, అయ్యప్ప దీక్షలు తీసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు 108 రోజులు కూడా దీక్షలు తీసుకుంటూ ఉంటారు. మహాపాదయాత్ర కరీంనగర్ నుంచి అయ్యప్ప దేవాలయం శబరిమలకు కూడా మహాపాదయాత్ర చేస్తుంటారు. అంటే వీళ్ళంతా హిందూ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి వాళ్ళే. అదేవిధంగా అమ్మవారి దీక్షలు 11-12 రోజులు అమ్మవారి దీక్షలు తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి దీక్షలు 41 రోజులు, 56 రోజులు కూడా కఠినమైనటువంటి దీక్షలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కూడా హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నటువంటి కర్తలే అన్నమాట. వీళ్ళందరి సహాయంతో నేను చేస్తున్నటువంటి ఈ ధర్మకార్యంలో వీళ్ళందరి సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు కూడా నేను చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో వాళ్ళ చేయూత కూడా ఇస్తూ ఉన్నారు. హిందూ ధర్మాన్ని రక్షించడం కోసము నా జీవిత కాలం, నేను బ్రతికున్నంత కాలం కూడా హిందూ ధర్మం కోసం పాటుపడతానని చెప్పేసి సభాముఖంగా మీ సుమన్ టీవీ వారి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
Thank you స్వామి, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మా కోసం టైం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు స్వామి.
సుమన్ టీవీ వారికి కూడా కృతజ్ఞతలు.
ప్రస్తుతం మనతో ఇక్కడ ఒక స్వామి భక్తులు ఉన్నారు, నందకుమార్ గారు ఉన్నారు. సో నందకుమార్ గారిని అడిగి స్వామికి అవార్డు రావడం జరిగింది కదా, ఎలా వీళ్ళందరూ భక్తులు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎప్పుడు స్వామివారితోనే ఉంటారు వీళ్ళందరూ కూడా, సో తెలుసుకుందాం. స్వామి నమస్తే.
నమస్కారం అండి.
హరికిషన్ శర్మ గారికి గౌరవ డాక్టరేట్, అర్చకరత్న ఇన్ని అవార్డులు రావడం జరిగింది. మీరు ఎప్పుడు స్వామివారి దగ్గర చూస్తానే ఉంటారు, ఎలా అనిపిస్తుంది స్వామి?
ఈ అర్చక రత్న మరియు డాక్టరేట్ అవార్డు రావడం మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ కరీంనగర్ నుంచి మా స్వామి హరికృష్ణ శర్మ గారికి ఒక్కరికే రావడం ఈ డిస్టిక్ నుంచి వెళ్ళి కూడా మాకు చాలా సంతోషకరం. అలాగే కరీంనగర్ నుంచి కాకుండా మా బొమ్మకల్ కృష్ణానగర్ అభయాస్త టెంపుల్ మా కాలనీలో టెంపుల్ అర్చకుడు కాబట్టి మాకు ఈ అవార్డు రావడం చాలా సంతోషకరంగా మేము భావిస్తున్నామండి.
Thank you Swami, thank you. చూసారు కదా, హరికిషన్ శర్మ గారి మాటల్లోనే విన్నారు. స్వామి గారికి అర్చకరత్న, గౌరవ డాక్టరేట్ అవార్డులు కూడా రావడం జరిగింది. మన కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఇది ఫస్ట్ టైము. సో ఇది కరీంనగర్ జిల్లాకి చాలా గర్వకారణం. సో స్వామివారు ఒక చారిటబుల్ ట్రస్ట్ను కూడా నిర్వహిస్తున్నారు. ఎంతో మంది పేద విద్యార్థులకు ఉచితంగా చదువు కానివ్వండి, వాళ్ళ ఫీజెస్ కానివ్వండి, వాళ్ళకి పుస్తకాలు కానివ్వండి, అన్ని కూడా డొనేట్ చేస్తున్నారు నాగమునెమ్మ అనే ట్రస్ట్ ద్వారా. అదేవిధంగా చాలా రచనలు కూడా చేయడం జరుగుతూ ఉంది. సో సనాతన ధర్మం కోసం ఎప్పుడు మేము పాటు పడతాం, నేను బ్రతికున్నంత కాలం సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని కాపాడడం కోసమే ఉంటాను అంటూ కూడా స్వామివారు చెప్పడం జరిగింది. సో ఈ భక్తులందరికీ స్వామిగారికి మన సుమన్ టీవీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.